కనబడ్డా? జూమ్ చేయి, జూమ్ చేయి.
సోదర ఈ కృష్ణగాడి వీర ప్రేమ గాథ.
సరే అని చెప్పు, నిజంగా చెప్పు, చిల్లన్న షర్ట్ బాగుందా?
అరే బాగానే ఉందన్న.
బాగానే ఉంది అంటే కంఫర్ట్గా ఉందా?
మెత్తగుందా?
లైక్ మెత్తగా అంతా?
కంఫర్టే కంఫర్టే కంఫర్ట్.
చెప్పు, చెప్పు.
నన్ను
నువ్వు ఆమె మీద నెడుతున్నా, ఆమె ఆయన మీద నెడుతు. భలే భలే.
చిల్, నువ్వు దూరం ఉన్నా సరే నీ టీ షర్ట్ నా దగ్గర ఉంటుందని వేసుకున్నా, అది దాని మాటలు చెప్పిందిరా ఇంతసేపు అది.
పిల్ల పిల్ల ఏంజెల్ లాగా డ్యూయల్ రోలా.
ఓపెన్ చేయి.
అరే వాళ్ళిద్దరు చూడరా, వాళ్ళిద్దరు చూడరా ఫస్ట్.
అయ్యే ఏంది బేబీలు?
నేనేం చెప్పాలి
చూసినావు వానిష్ మోడ్ లో మెసేజ్ చేయొచ్చు అంటాడు.
ఓ
అంటే అరే
చిల్లన్న కూడా చిన్న ముసి ముసి నవ్వులు నవ్వుతుండు. అగో అగో అగో,
మిస్ అయినా ఇన్నాళ్ళు నీ మాటలన్నీ, మిస్ అయినా ఇన్నాళ్ళు ఆ రోజులన్నీ మళ్ళీ.
ఇద్దరం ఫ్యూచర్ ప్లాన్ చెప్తుర్రా?
అరే అట్లాంటి ప్లాన్లే లేవురా నాకు.
ఓ మళ్ళాగో ఓ
వెనకాల వెనకాల వెనకాల.
రాయ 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 సలోనే జాము రాత్రిరేళ సందు చూసి
పూలతో దీపాలే జన్మించకే.
పులతో దీపాల దేహముతో ధూపాల చంపేయకే.
Right guys, welcome to the channel Mr. Ajay Official. So right guys, so guys basic నాకు ఏదో కొంచెం ఏంది ఉల్టా పల్టా లాగా అనిపిస్తుంది. అల్విను మళ్ళా స్వీడియా, నేను డేట్ చేయాల్సిన అమ్మాయి పైన. సరే okay okay okay, sorry guys, so it's okay. So ఇదంతా పక్కన పెడితే ఈరోజు నువ్వు కరెక్ట్ అబ్జర్వ్ చేసినావు లేదో, చిల్లన్న షర్ట్ వేరే వాళ్ళు వేసుకో.
అవు సుమిత్ర వేసుకుంది, అదే నాకు తెలియట్లేదు.
ఎందుకు వేసుకుంది నాకు కూడా తెలుస్తలేదు ఎందుకు అట్లా వేసుకుందో.
అమ్మా, what is this అమ్మా? వాట్ అమ్మా?
వేసుకుంటే వీళ్ళని వేసుకోవచ్చుగా, నానైనా వేసుకోవచ్చుగా.
నీది వాళ్ళకి సరిపోదు,
అంటే చిల్లన్న తెలుసని వేసుకుందా తెలియక వేసుకుందా?
అది అడుగు మరి.
అది నాకు క్లారిటీ తెలవాలి ఇప్పుడు. ఇప్పుడు నాకు క్లారిటీ తెలవాలి. ఇప్పుడు నేను పైకి వెళ్తున్నా రచ్చ రచ్చనే.
మా డైసీ ఎట్లున్నాడు?
సో డైస్ గారు బాగానే ఉంటాడు, గబ్బోడు స్నానం చేయలే. That's okay guys.
ఓయ్ చేసిండు. సరే ఒకసారి ఫేస్ చూపి, డైసీ ఫ్యాన్స్ ఉన్నారు గుద్దముయ్.
ఏ ఓకే గైస్, డైసీకి ఎవరు ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారు, హే డైసీ అని పెట్టండి.
డైసీ జరుగు ఒకసారి ముద్దు పెడతా.
సో నా మీద ఎవరైతే క్రష్ ఉన్నారో హే అర్జున్ పెట్టండి. Contact. Okay, yeah yeah, love you girls, yo love you girls, dating okay, yeah will plan.
Love you all, love you boys.
Okay guys, let's go. తలెత్తు తలెత్తు, చూస్తారా చూస్తారా? హైట్ కనబడ్డా? జూమ్ చేయి, జూమ్ చేయి.
సోదర ఈ కృష్ణగాడి వీర ప్రేమ గాథ.
ఫోన్
ఇప్పుడు బాయ్ కైసే బాయ్
ఉరుకుతున్నాడు ఏంట్రా?
ఎటు పోతావా అన్న? అన్నా పెదా అన్నా అన్నా ఇదే ఇదా బాయ్, దా బాయ్, దా బాయ్, దా.
ఆ ప్యాంట్ అయిపోయి
అంతా మంచిదేనా బాయ్?
మంచిదేరా.
కాదు బాయ్, నేను వచ్చినప్పుడు కూర్చున్నావు, దీంట్లో రాగానే ఎందుకు ఇట్లా పైకి అటు వెళ్ళిపోతావు?
ఏందో ప్యాంట్ చూస్తున్నావు?
ఎవరో పిలిచినట్లు అనిపించిందిరా.
నేను కూడా లంగబుక్ పని చిన్నప్పుడు చేసినా అన్న, నా ముంగలు చేస్తున్నావు.
చూసినా ఎంత ఓపెన్ చెప్తున్నాడు.
ఏ
వేసి తెగుదామా?
ఇచ్చేసే
షర్టు బాగుంది.
వీడియో ఆపుపే పూకా నువ్వు.
ఏ అసలు ఆపదు, ఆపకరా శంకర్, ఆగరా. కాదు ఇట్రా ఇట్రా, నాకు క్వశ్చన్ ఇట్రా. షర్ట్ ఎడ కొన్నావు?
ఏ బాయ్ ఏమో చేస్తున్నావు అంటే పైన
కింద ఎవరు దొరికింది వేసుకున్నా.
ఇది ఎవరిది? ఆగు, ఈ షర్ట్ ఎవరిది అడిగినా అసలు?
షర్టు నాదే
నీ షర్ట్ అని తెలిసి వేసుకుందా, నీ షర్ట్ అని తెలియక వేసుకుందా, లేకపోతే ఏ షర్ట్ దొరక
ప్యాంట్ కూడా ఇదేనా?
తెలియక వేసుకున్నా.
వేసుకుందా?
కింద
బా.
కావాలని వేసుకున్నావా?
డబ్బులు డ్రెస్సింగ్ తీసి దగ్గర పో.
తెలియక వేసేసుకున్నా.
కానీ షర్టు నీకన్నా
అరే అన్ని అబద్ధాలు ఆడుతుందిరా ఇది.
అరే వాళ్ళిద్దరు నువ్వు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తలేవు బేబీ.
కావాలనే వేసుకొని వచ్చిన చిల్,
చెప్పు చెప్పు.
కావాలనే వేసుకొని వచ్చిన చిల్ నీ షర్ట్ అని అది ఇది అని చెప్పి మీకు అబద్ధాలు చెప్పి నన్ను ఎదుర్కొని చేద్దాం అనుకుంటుంది కదా.
అంటే చిల్లన షర్టే ఏ నీదా?
నన్ను అడిగింది కింద టీ షర్ట్ అని. కాదు సినిమాది
చిల్లనా?
కింద ఎవరు టీ షర్ట్స్ లేవు కదా అని ఉతకడానికి వేసినాం కదా.
ఎవరిది లేకపోయినా పండుగ అయినా ఉంటుంది, పండుగ అడగచ్చు.
నాకేమైనా బట్టలు కరువా?
నువ్వు లేవు కదరా, బయటికి వెళ్ళింది పండు.
ఏ సరే అని చెప్పు, నిజంగా చెప్పు, చిల్లన షర్ట్ బాగుందా?
అంటే నా రూమ్లోకి రాదా?
అరే బాగానే ఉందన్న, మెత్తగుందా?
బాగానే ఉంది అంటే కంఫర్ట్గా ఉందా, లైక్ మెత్తగా అంతా,
కంఫర్టే కంఫర్టే కంఫర్టే.
అందుకనే వేసుకున్నావా?
కంఫర్ట్గా
వీడెందుకు వేసుకుంటున్నావు ఏంది?
అదే కంఫర్ట్ కోసమే.
అరే వాళ్ళిద్దరు అనుకొని వేసుకోర్రా, పక్కా చెప్తున్నా. ఇగో సేమ్ క్లాత్
అరే అదొదిలే, నేను రాగానే ఇగో ఇట్లా ఇట్లా ఫోను అని. అవును ఇట్లా అన్న ఏం మాట్లాడుతున్నా నాకు తెలియనే అన్న.
నేను చూసిన.
ఏ ఏందన్నా
అరే
కింద అంత కొంపు ఉంది, కింద కూర్చొని మాట్లాడుతున్నా పై అదే మీ కంఫర్ట్ కోసం వచ్చిర్రు.
కంఫర్ట్ పైన
మా కంఫర్ట్గా నేను కింద స్మోక్ చేస్తున్నా, అయితే దానితో మాట్లాడాలని పిల్ల పైనకి పట్టుకొని వచ్చింది.
ఓకే అవును, ఎంత మంచిగా స్పోక్ చేస్తున్నా, నువ్వు ఎందుకు పైకి పట్టుకొచ్చినావు చెప్పు. చెప్పు, నువ్వు ఆమె మీద నెడుతున్నా, ఆమె ఆయన మీద నెడుతు.
నన్ను రామ్ రా, నీకు అబద్ధం చెప్తానా?
ఇక్కడ మాత్రం మన ఇద్దరం బొగ్గల.
అన్నే పండు నీకు అబద్ధం చెప్పాను కదనే.
సాంప్రదాయిని ఇద్దరు.
చెప్పు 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 చెప్పు.
అన్న కింద ఉండే కదన్నా, పైన రీల్స్ చేస్తా అని చెప్పి నేను పైన వచ్చిన.
సరే చెప్పు, ఇప్పుడు చెప్పు. ఓకే
పైన రీల్స్ చేయడానికి వచ్చినావు.
అమ్మా తోడు కాదురా, నేను సిగరెట్ తాగుతున్నాడా, ఇది ఏం చేసింది బోసిడి, ఇది దా పైనకి రా అది దాన్ని పట్టుకొని వచ్చింది. వచ్చి ఇట్లా ఇట్లా అనుకుంటా చిల్లు అది ఇది అనుకుంటా అన్నది. ఇప్పుడు మీరు వచ్చిందాడే మొత్తం నా మళ్ళీ వాడు నా మీద అనుకుంటుండు.
అరే అబద్ధాలు ఆడకరా. అరే ఈడ కూర్చున్నాం రా, నువ్వు ఈడ కూర్చున్నా, నేను ఆడ నించున్నా కదా.
బా మేడం, ఓ నేను చూసినా ఇట్లా
అరే ఆంటీ వాళ్ళు కూడా సాక్ష్యం ఉన్నారా, వాళ్ళని కూడా.
ఆంటీ వాళ్ళ వద్దులే, అలా అడగదులే. కానీ
ఏ తెంగితే దేవదేవా అంటావు, నువ్వే కదా పైనకి తీసుకొని వచ్చినావు, వాడు నన్ను తీసుకొని వచ్చినా అంటున్నాడు.
నేను తింటాను, అర్థమైందా?
నాకు పుట్టించావే.
అన్నా అసలు నిజం చెప్పనా, నువ్వు పట్టుకొచ్చినావు, నువ్వు పట్టుకొచ్చినావు.
ఎవరు పడుతారు? నేనైతే వచ్చినా, రీల్స్ చేయడానికి వచ్చినా.
నువ్వు ఒక్కదాని వస్తే చిల్లనే వస్తారు పైకి.
చూపిమనరా.
నెట్ వస్తలేదన్న.
బా ఏం ఓ అమ్మా
నెట్ వస్తలే అంట.
ఇట్రాయే.
అడిగిన దానికి సమాధానం నేనేదో తప్పు చేస్తా ఇప్పుడు నువ్వే కదా పైనకి పట్టుకుని
అరే కొడతారు, అరే చెప్తున్నా నేను.
ఇద్దరం ఫ్యూచర్ ప్లాన్ చెప్తుర్రా.
అరే అట్లాంటి ప్లాన్లే లేవురా నాకు.
క్షమించరా.
క్షమించిందా? కానీ కానీ దీని ఫేస్ లో బ్లషింగ్ ఇది ఎందుకు ఏదో కొత్త కొత్తగా అనిపిస్తుంది నాకు.
లిప్స్టిక్ ఇక్కడే రాసావు కదా, మళ్ళీ ఇక్కడ ఎందుకు రెడ్ వస్తుంది?
ఏం లేదని లౌడాడా?
అరే అది లిప్స్టిక్ ఇక్కడ పెట్టినా, బ్లష్ పెట్టినా.
కానీ ఇంకేదైనా లిప్స్టిక్ ఉందా?
అరే ఏం లేదన్నా. ఏ చెప్పురా నువ్వు.
ఏం చెప్పాలి లౌడా, నువ్వు పైనకి తీసుకొని వచ్చి
దమ్మడగ చెప్పు.
అయ్యో దబాయించి కొడితే దమ్మాడుకుంటూ వస్తాడంటే.
చెప్తున్నా, ఆ పిల్లనే పైనకి తీసుకొని వచ్చి.
లేదన్నా
నీతో ఒకటి మాట్లాడాలి.
నేను నమ్మనే, నేను అస్సలు నమ్మా.
చెల్లె కదా.
చెల్లావు అమ్మో.
ఇద్దరు నమ్మనికి లేదు. ఫస్ట్ అంటారు, ఇద్దరు అంటారు.
ఇద్దరిని ఎవరు నమ్మేది?
ఇద్దరు నమ్మద్దుగా.
ఏడా అన్నా, ఇట్రా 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 ఇట్రా.
ఏం లేదురా అయ్యా.
అయ్యో అయ్యో పాదం నేలపై ఆగ.
అన్నా అంతేనా అన్నా?
ఇంగో
ఇప్పుడు ఏమంటారు తెలుసా, అది
అర్థమైంది. నిన్న పండు ఇట్లా పోతుంటే డైసీ గారు ముద్దు పెట్టింది కదా, డైసీ గారు నాకు ఇట్లా
అంటే ఇప్పుడు నేను డైసీ గాడు మూతి
డైసీ గాని ముద్దు పెడితే ఆ మూతిలో లిప్స్టిక్ షర్ట్ కంటుకుని ఓ my.
ఇక్కడ డైసీ గాడు ఎందుకు వచ్చిండు ముడ్డు దగ్గరికి?
అవునన్నా
మంచి కవర్ చేస్తుండు.
ఎందుకన్నా మీరు
ఒక్క నిమిషం ఈ లిప్స్ చూద్దాం. బేబీ 101%, 101.
కలర్ చూడు.
తమ్ముడు నువ్వు నన్ను అనుమానిస్తున్నావు.
అనుమానిస్తలే అన్నా నువ్వు.
నాకు కూడా అనుమానమే ఉంది.
వీడు.
దెంగుతా చెప్పాడా ఏమైంది?
నిజం నిజం చెప్పు.
చెప్తుంది.
చూపులతో దీపాలే జన్మించకే.
చూపులతో దీపాల దేహముతో ధూపాల చంపేయకే.
మామ ఎయ్.
అరే నిజం చెప్తున్నా, స్మోక్
అని నిజం చెప్పాను, నువ్వు నిజం చెప్పి నాకు అబద్ధం అనిపిస్తుంది అన్న.
అన్న చెల్లె మీద
చిల్లన్న ఎందుకు అబద్ధం చెప్తాడు?
నీ మీద ఇదే రీల్ అంటే ఛార్జింగ్ లేదంటుంది.
లేదు, లేదు.
రీల్ చేయాలి కదా.
అవును చేయాలి, కరెక్ట్, అది కరెక్ట్.
సిగ్నల్ రాలేదన్నా, సిగ్నల్ రాలేదన్నా.
సిగ్నల్ కి రీల్ కి ఏం సంబంధం?
వైఫై ఎందుకు పెట్టిస్తున్నావు నువ్వు?
వైఫై కింద కదన్నా.
వైఫై సిగ్నల్ ఇక్కడ కనబడుతుందా? దీని వైఫై సిగ్నల్ అంటారు. ఈడి వరకు వస్తుంది సిగ్నల్.
అసలు టీ షర్ట్
ఫోన్ ఫస్ట్
దొరుకుతుంది.
సింపులతో దీపాల.
బాగా వైఫై ఉంది కదా.
వైఫై ఉంది. ఇది ఓపెన్.
అరే వాళ్ళిద్దరు చూడరా, వాళ్ళిద్దరు చూడరా ఫస్ట్.
నేనేం
అయ్య, ఏంది బేబీలు?
అరే
కంఫర్ట్ చెడగొడుతున్నాం బాయ్ మన ఇద్దరు.
సరే ఏమైనా కంఫర్ట్ చెడగొడతాం కిందికి వెళ్ళిపోతాం అన్న.
ఏం కంఫర్ట్ లేదు.
కాదు చెప్పు, నీ అమ్మాయి ఏదో అనుకుంటున్నావు లౌడాలదాడా.
నీ కంఫర్ట్
టీ షర్ట్ వేసుకుంటే
అసలు సుమ్మిలా ఉండదు కదా, చాలా ఫైర్ లో ఉంటది. ఎంత కూల్ గా మాట్లాడుతుంది, బ్లష్ వస్తుంది అంటే సంథింగ్ సంథింగ్ నథింగ్.
బ్లష్ వస్తుంది.
అందరిలో నువ్వుంది సంథింగ్ అర్థం కాని ఏదో ఫీలింగ్.
దొరికిపోయింది కదా ఇప్పుడు.
సంథింగ్
టీ షర్ట్ దొరికింది, కింద దొరికితే ఎవరిదైతే ఇప్పుడు వేసుకుంటే నీదైనా వేసుకుంటా కదా.
అదే అబద్ధం రా ఇది. నాకు చిల్, నువ్వు దూరం ఉన్నా సరే నీ టీ షర్ట్ నా దగ్గర ఉంటుందని వేసుకున్నా. అది దాని మాటలు చెప్పిందిరా ఇంతసేపు. అది
పిల్ల పిల్ల ఏంజెల్ లాగా డ్యూయల్ రోలా.
చిల్లన్న ఎందుకు ఈ విషయం వద్దాం, ఇట్రా ముందుకు రా, ఇట్రా.
నిజం
చెప్పు ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ చెప్పు, మళ్ళీ ఒక్కసారి.
చిల్, నువ్వు నాకు దూరం ఉంటున్నావు కదా కింద, సో నీ టీ షర్ట్ వేసుకుంటే నువ్వు నాకు దగ్గర ఉన్నట్లు ఉంటుంది, అందుకే వేసుకొని నీ దగ్గరకు వచ్చినారా దా పైన కానీ పట్టుకొని వచ్చింది ఇది.
బాయ్ ఇద్దరు నమ్మకం లేదు, ఒక్కసారి ఒక ఆన్సర్ చెప్తున్నారు ఇద్దరు.
మళ్ళీ నిజం చెప్పాలి, నిజం చెప్పు ఫస్ట్.
నిజం చెప్పు.
అరే
ఆయన చూడ,
నిజం చెప్పాలి.
ఆయన చూస్తారు,
ఆయన చూస్తలే.
చెప్పు నీ మనసులో
అన్న నేను నేనే దుంక
సరే సుమి, నీ మనసులో ఉన్న మాట చెప్పేసి.
మాట గత 2, 3, 4 నెలలుగా చెప్తుంది.
ఏంది కథ పైన
నిజం చెప్పు.
ఒక నిమిషం ఆగు. చిల్లనే మా ప్రేమ బాణం వేసిండు నీకు, ఆ ప్రేమ బాణం నువ్వు గుండెలో పెట్టుకున్నావా?
ఏ ప్రేమ బాణాలు లేవురా నాయనా.
ప్రేమ బాణమేసి నన్ను కొల్లగొట్టే.
నువ్వు ఏమనుకుంటున్నావురా?
అయ్యి అన్న చిల్లన్న ప్రేమ బాణం సిగరెట్ బాణం వేస్తాడు సీదా.
కరెక్టే, ఆ సైడ్ ఓకే నాకు కంఫర్ట్, కానీ నాకు ఇటు సైడ్ కొంచెం గ్లిచ్ గ్లిచ్చింది.
నిజం చెప్తలే, నన్ను ఎదిపుకొని
సిగ్గుపడుతుంది, భయపడుతుంది.
సిగ్గు కాదన్న, కింద టీ షర్ట్ దొరికింది వేసుకున్నా. ఇప్పుడు నీది వేసుకున్నా నేను.
బాధ అది కాదు, ఇప్పుడు చిల్ల నాకు మాడైపోయినా అంట, ఈ సెట్ వేసుకుంటే నిన్ను హద్దుకున్నట్టు, నువ్వు నాతో క్లోజ్ ఉన్నట్టు.
ఒకవేళ
అంగో కన్ను కొడుతుంది చెప్పు.
కన్నులు కొట్టుడు, మూతి తిప్పుడు.
బేబీ ఒకవేళ ఏం లేకపోతే ఇది చాలు నేను ఎందుకుంటా సార్ దెంగే ఇట్లా అంటది, కానీ ఇట్లా సిగ్గుపడదు.
సరే చెప్పు.
దొరికిపోయింది కదా.
అరే అవునన్న వేసుకున్నా అడిగే.
సరే అందరు కళ్ళు మూసుకోండి. ఓ సాయి
నేను నిన్నే చూస్తా.
ఓ నేను కళ్ళు మూసుకున్నా కానీ నా వైపు చూస్తలే, మళ్ళీ చిల్లన వైపు చూస్తున్నా అంటే అర్థం చేసుకో.
అరే కాదురా.
సరే ఏదన్నా చెప్పు.
పట్టుకొని అన్ని చెప్తాను చెప్తాను, నన్ను మొట్ట కుడుపుతుంది ఇది.
చెప్పు చిల్లన్న స్టోరీ.
మొన్న అరే ఆగరా, మొన్న ఏదో స్టోరీ పెట్టింది ఇది.
చేసుకోవడం. ఏమని?
లవ్ ఎప్పుడు పెట్టింది, ఎందుకు పెట్టింది నాకు అర్థమైంది.
ఏమని పెట్టింది?
Special person in life once changed life అని ఏదో పెట్టిందిరా.
ఏంది special person in life once change life?
అది వెనక నుంచి చూడు ఏం కవర్ చేయాలని ఆలోచిస్తుంది. ఇంకా దొరికిపోయింది కదా.
నేను నాకు సంబంధం లేదురా నాయన. ఈ అమ్మ అనవసరంగా పిలుచుకొని వచ్చిన పైన కింద ఉంటే అయిపోతున్నాయి కదా.
నేను చెప్పినా కదా, నువ్వు సిగరెట్ అవుతున్నావు, నేను రీల్స్
అవేవో మెసేజ్ లో
నువ్వు రీల్స్ అనకే తల్లి, నువ్వు రీల్స్.
అరే చూసినావు వానిష్ మోడ్ లో మెసేజ్ చేయొచ్చు.
అంటే అరే.
ఇవన్నీ ఉండకపోతుండే.
అన్నా నువ్వు పొరపాట్ల నిజాన్ని బయట పెడుతున్నావు, వద్దు ఇక పోనీ.
సార్ నాకేం సంబంధం లేదురా.
చిల్లన్న నీకు
నీకేం సంబంధం లేదు, ఇక్కడే సంబంధం నాకు.
అన్న మాకు కూడా ఏ సంబంధం లేదు.
ఏదో నీకు సంబంధం లేదే, నువ్వు షర్ట్లు వేసుకొని అద్దుకున్నట్టుంటుంది అంటావు ఇక.
అది వేసుకున్నా అన్న సింపుల్గా.
సిగ్గు ఆపుతలే, సిగ్గు దీనికి.
తడబడుతుంది.
వీళ్ళిద్దరి మధ్య ఏదో కోడ్ లాంగ్వేజ్ నడుస్తుంది, నీకు అర్థమైతలే.
అదే నాకు అర్థమైతలేదు.
నాకు అర్థమైతుంది కోడ్ లాంగ్వేజ్ ఏదో.
ఏ కోడ్ లాంగ్వేజ్ ఏం లేదు.
కన్ను రేపు అగో గిల్లుడు బాబా బాబా
ఏ నువ్వు ఈ అమ్మని ఇంకా కెమెరా పెట్టినాడు ఇంకా ఇట్లా గోకుడు అది ఇది అంటే వాడు ఇంకా ఇన్ని చేస్తాడు.
అరే ఇట్లా అన్నారా అన్న? ఎందుకన్నా
ఉన్నాయి కాబట్టి కదా
ఎందుకండి చెయ్యాలి?
నీకు తెలుసు కదా, ఒకసారి బ్రేకప్ అయిపోయినాక మళ్ళీ మనం మళ్ళీ వాడం.
అక్కడ బ్రేకప్ అయింది, ఇక్కడ ప్యాచ్ పట్టుకుంటున్నాను.
నేనేం నాకు మాట లేదురా,
చిల్లన్న కూడా చిన్న ముసి ముసి నవ్వులు నవ్వుతుండు. అగో అగో అగో
మిస్ అయినా ఇన్నాళ్ళు నీ మాటలన్నీ, మిస్ అయినా ఇన్నాళ్ళు ఆ రోజులన్నీ మళ్ళీ నాకు.
నిజంగా నాకు సపోర్ట్ చేయకుండా నవ్వుతున్నావు చూడు,
నా సుని చెప్పావు నువ్వు నాకు చెయ్యి ఈ
సపోర్ట్ సపోర్ట్ అంటే చెప్పు చెప్పు.
అన్నీ
విషయంలో.
నీ మీదకి వెళ్ళి దుంక దెంగుతాను.
చెప్పేసినావా ఏంది?
చిల్లన్న లవ్ చేస్తున్నప్పుడు ప్రపోజ్ చేసి సపోర్ట్ చేస్తా.
అరే అన్న ఉత్తిగా వేసుకున్నా అన్న షర్టు, ఇప్పుడు
ఏం వేసుకున్నావే షర్ట్?
ఏ ఎందుకు రావాలని ఇసుకిసి ఊరుకునే
షర్ట్
అది అమ్మాయి ఇది ఏదేదో
చెప్పిందంట్రా.
ఎట్లా కవర్?
ఊకో, ఏం లే అన్న.
ఏంటండి
ఏం లేదనే చెప్పినా నేను కూడా.
ఏం లేదంటే నీకేం చెప్పకూడదని అర్థం.
అరే మనం ఎందుకు పానకంలో పుడక దెంగేద్దాం పా, ఇంటోడు అవుతుండ ఆయన.
ఇంకేంది ఆ చిల్ల చిల్ల రైట్ రైట్.
అని ఏం లేదన్న,
కానీ ఇది ఒకటాడు.
ముఖంలో బ్లష్ వేరే,
కానీ నిజం చెప్పు చిల్లన్న, నీకేం చెప్పు నార్మల్గా.
నీ అమ్మని ఇంకా నువ్వు ఇట్లా గోకితే వాడు ఇంకా ఏదేదో అనుకుంటాడు, ఉన్నది చెప్పాడా?
इश्क है पीर पैगंबर, अरे इश्क अली दम मस्त कलंदर, इश्क।
అది గోకుడు చాలా చాలా ఇంట్లో
అది
ఏ ఇట్లా
ఇస్తుంది.
సిగ్గురా.
ఇట్లా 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 మెలకలు తిరుగుతుంది వయ్యారి.
మీ వల్లనే సుల్లిగా.
నీ కళ్ళల్లో ప్రేమ, నీ మాటల్లో బాధ, నాకంతా.
నేను నీ దా సుమి దా అని ఇట్లా పట్టుకొని వచ్చిన, దా పైన పోదాం అని ఎవరు రాను ముట్టలేదు అన్నాను.
కళ్ళల్లో కసి.
ఏమైనా నీతో లౌడాలది నువ్వే పట్టుకొని వచ్చినావు కదా, ఇట్లానే పట్టుకొని వచ్చిండ్రా,
సరే నేను మేనేజ్ చేస్తా
ఓ ఓ ఓ వదులుతుంది ఇప్పుడు.
ఇట్లానే ఎగ్జాక్ట్
నా ముంగల కూడా వదులుతలే చూడు. ఓ
ఇట్లానే పట్టుకొని వచ్చింది.
సరే బ్రో,
దా అన్న, నీకెందుకు అబద్ధం చెప్తుందా?
నువ్వు అబద్ధాలే చెప్తా, నేను మాట్లాడా.
నిజం చెప్తా, నిజం చెప్తాను.
నిజం చెప్పు ఇప్పుడు, నిజాలు ఆగన్నా చిల్లన్న
నేను సైలెంట్ గానే ఉంటాను.
చెప్పు.
ఉత్తి వేసుకున్నా అన్న టీ షర్ట్, అంటే అన్న అడిగిన వేసుకున్నా టీ షర్ట్.
ఏం వేసుకున్నావు అది చెప్పు.
మరి నేను రాగా నాకు ఎవరిదో తెలియదు అని అబద్ధం ఆడినావు, ఎందుకు అబద్ధం ఆడినావు?
అన్న మీ ముంగడ ఎట్లా
నా ఓ
చూపే నిన్ను వెతికినది, నీ వైపే నన్ను తరిమినది.
అరే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అన్నయ్య అంటది, తమ్ముళ్ళు అంటది, మామ అంటది, చిల్లనే అన్నది అసలు.
yeah chill chill what's secret what like
Secret code.
అదే చిల్ ఫ్రెండ్స్ అన్నా.
ఫ్రెండ్సా? ఓన్లీ ఫ్రెండ్సా? నో బెనిఫిట్సా?
నో
లవ్సా?
చిల్లన అరే ముఖం చూడరా,
బాయ్.
చిల్లన్న నవ్వుతాడు.
Love bye.
అది అబద్ధాలు చెప్తుంటే నవ్వుతున్నారా? నిజం.
అబద్ధాలా? ఇప్పటికి కూడా అబద్ధాలేనా?
ఏ ఫ్రెండ్స్ కాదారా?
ఫ్రెండ్స్ 200కి 300% ఫ్రెండ్స్.
విత్ బెనిఫిట్స్ కాదు కాదు కాదే కాదు.
కాదే కాదు.
ఫ్రెండ్స్ దాటి పోతుంది, యా పోతుంది,
పోతుంది లవ్స్ పోతుంది.
ఇది ఎక్కడికో దారి తీసేలా ఉంది.
దారేశారు ఇప్పుడే.
ఏమంటాడు ఏమన్నాడు ఏమన్నాడు?
ఏమనలే అన్న, పోతున్నాడు కిందకి అయిపోయింది.
సరేలే అన్న, సరేలే
ఏ మన
సరేలే
మీరు ఉండండి.
ఫ్రెండ్స్ దారి
team public లో ఇంకోటి కప్పులు తయారవుతురు.
No couple
విత్ బెనిఫిట్స్. అగో మళ్ళీ అగో అగో.
వెనకాల వెనకాల వెనకాల.
రాయ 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 సలనే జాము రాత్రిరేళ సందు చూసి జంపు.
సరేలే వద్దులే, మళ్ళా వాళ్ళ డిస్టర్బెన్స్ ఎందుకు?
నిజం చెప్పని చెప్పిన.
ఆ?
నిజం చెప్పని చెప్పిన.
సరే.
వాళ్ళు మళ్ళీ ఆడ కూర్చుంటున్నారు, మీరు ఓన్లీ
మళ్ళా దాన్ని ఇన్స్టా స్టోరీ చూడండి అందరూ.
సరే సరే అన్న, ఎంజాయ్ చేయండి. నేను కూడా కొత్త
ఆల్ the best మామ.
సో గైస్, ఇప్పుడు డీప్ ఒకసారి అది కెమెరా పడుతుంది, తిప్పురా తిప్పు. అగో చూడు, అగో ఒక నిమిషం. ఆ బాయ్, ఆ బాయ్. అర్థమవుతుంది అర్థమవుతుంది, వదిలేగా. ఓ.